ఇక రాజ్యసభలోనూ మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు బిల్లును ప్రవేశపెట్టి మొత్తం వ్యవహారాన్ని అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా విడమర్చి మరీ చెప్పారు. వక్ఫ్ సవరణ బిల్లు ముస్లిం ప్రయోజనాలకు భంగం కలిగిస్తుందనే ఆరోపణలను ఆయన ఖండించారు. ప్రభుత్వం సైతం మొదట్నుంచి సవరణల వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు అంటోంది. వక్ఫ్ విషయంలో లబ్ధిదారులు ప్రత్యేకంగా ముస్లింలే ఉంటారని, అలాంటప్పుడు ముస్లిమేతరులు బోర్డు వ్యవహారాల్లో జోక్యం ఎలా చేసుకోగలరని కేంద్రం సూటిగా విపక్షాలను ప్రశ్నిస్తోంది. సవరణ బిల్లు ముస్లింలకు వ్యతిరేకం కాదని, వక్ఫ్ ఆస్తి నిర్వహణకు సంబంధించింది మాత్రమేనంటోంది. అవినీతిని నిర్మూలించడం లక్ష్యంగా పెట్టుకుందని ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. ఏదైనా ఆస్తిని వక్ఫ్కు చెందినదిగా ప్రకటించే ముందు బోర్డు యాజమాన్యం ఆమోదం ఇకపై తప్పనిసరి కానుంది. వక్ఫ్ బోర్డు ఆస్తులను తనకు తానుగా నేరుగా క్లెయిమ్ చేసేది. అయితే తాజాగా చట్టంలో అలా క్లెయిమ్ చేయడాన్ని కేంద్రం తొలగించింది. ఢిల్లీలోని లుటయన్స్ జోన్లోని ఆస్తులు, తమిళనాడులోని నాలుగు వందల సంవత్సరాల పురాతన ఆలయంతో సహా పాత పార్లమెంటు భవనాన్ని కూడా వక్ఫ్ క్లెయిమ్ చేసిన విషయాన్ని ప్రభుత్వం పదే పదే గుర్తు చేయడం ద్వారా ఆస్తులు ఎలా వక్ఫ్ దక్కించుకుందో వివరిస్తోంది. అయితే ఒకటి రెండు మూడు ఆస్తుల గురించి గందరగోళం చేయొద్దని విపక్షాలను సర్కార్ కోరుతోంది. అయితే మసీదులు, శ్మశాన వాటికలు, దర్గాలు ఏళ్ల తరబడి వక్ఫ్ చేతిలోనే ఉన్నాయన్నారు కాంగ్రెస్ నేత సయ్యద్ నసీర్ హుస్సేన్. బ్రిటిషర్లు లుటియన్స్ ఏరియాను ఆక్రమించినప్పుడు ఈ ఆస్తులను వక్ఫ్కు అప్పగించారని, దానిని రాజకీయం చేయొద్దన్నారు. ట్రిబ్యునల్ నిర్ణయంతో ప్రజలు అసంతృప్తి చెందితే వక్ఫ్ చట్టం ప్రకారం కోర్టుకు వెళ్లలేరనే వాదనను కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఖండించారు. ఇది అబద్ధమన్నారు. ఎవరూ కోర్టుకు వెళ్లలేకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టులో ఇన్ని కేసులు ఎలా పెండింగ్లో ఉన్నాయని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ రెండు వేల పదమూడు చట్టంలో విస్తృత పరిధి కలిగిన సివిల్ దావాకు సంబంధించిన నిబంధనను ఉంచలేదని, నాడు హైకోర్టులో రిట్ వేసుకునేందుకు మాత్రమే ఛాన్స్ ఉందన్నారు అమిత్ షా. ప్రతిపక్షాలు సమస్యను మళ్లించడానికి, దారి తప్పించేందుకు కుట్రలు చేశాయని ఆరోపించారు బీజేపీ చీఫ్, కేంద్ర మంత్రి జేపీ నడ్డా. ముస్లిం సమాజంలోని అణగారిన వర్గాలపై శ్రద్ధ చూపితే బావుంటుందన్నారు. ముస్లిం దేశాలు వక్ఫ్ ఆస్తులను పారదర్శకంగా మారుస్తున్నప్పుడు, వ్యవస్థను డిజిటలైజ్ చేస్తున్నప్పుడు భారతదేశం మార్పులు ఎందుకు చేయకూడదన్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే బిల్లుపై విరుచుకుపడ్డారు. ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మంచిది కాదన్నారు. ఇది దేశంలో అనవసర వివాదాలకు కారణమవుతోందన్నారు. కేంద్రం వివాదాల విత్తనాలు చల్లుతోందని విమర్శించారు. ఇద్దరు ముస్లిమేతరులు వక్ఫ్ బోర్డులో ఎందుకని ప్రశ్నించారు. తిరుపతి బోర్డులో ముస్లింలు ఎవరైనా ఉంచుతారా? రామాలయ ట్రస్ట్లో ముస్లిం సభ్యులు ఉన్నారా? ముస్లింలను పక్కన పెడితే తనలాంటి దళిత హిందువును కూడా బోర్డుల్లో చోటివ్వరన్నారు. ముస్లింలు కాని వారిని వక్ఫ్ బోర్డులోకి తీసుకొస్తే ఎంపీ ఇంతియాజ్ జలీల్ను షిరిడి సాయిబాబా ఆలయం ట్రస్ట్, తిరుపతి ఆలయ ట్రస్ట్లో చేర్చుతారా అంటూ ప్రశ్నించారు. సిక్కు సమాజం కోసం అలాంటి బోర్డు తెస్తే సిక్కులు కాని వారిని చేర్చే ధైర్యం ప్రభుత్వం చేస్తుందా అని ఆయన ప్రశ్నించారు.
వక్ఫ్ సవరణ బిల్లును గత ఏడాది ఆగస్టులో లోక్సభలో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపారు. వాస్తవానికి జగదాంబికా పాల్ నేతృత్వంలోని కమిటీ అనేక సూచనలు చేసిందని, వాటిని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ఇదే విషయాన్ని పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. అరవై ఆరు మార్పులు వక్ఫ్ బిల్లులో ప్రతిపాదించగా నలభై నాలుగు మార్పులు తిరస్కరించారు. వక్ఫ్ సవరణ బిల్లు ముసాయిదా నలభై నాలుగు మార్పులను ప్రతిపాదించింది. ప్రతి వక్ఫ్ బోర్డుకు ఇద్దరు ముస్లిమేతరులు, కనీసం ఇద్దరు మహిళా సభ్యులను నామినేట్ చేయాల్సి ఉంటుంది. కేంద్ర మంత్రి, ముగ్గురు ఎంపీలు, జాతీయ స్థాయి ఉన్న వ్యక్తులను నామినేట్ చేస్తారు. బిల్లులో వివాదాస్పద మార్పులలో సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్, వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతర సభ్యులకు నిబంధన కూడా ఉంది. అలాగే వక్ఫ్గా గుర్తించబడిన ప్రభుత్వ ఆస్తి వక్ఫ్గా మారిపోతుంది. అయితే ఇకపై ఆ నిర్ణయం కలెక్టర్ యాజమాన్య హక్కును నిర్ణయిస్తారు. All India Muslim Personal Law Board సవరణలపై మండిపడింది. బిల్లు వివక్ష, అన్యాయమంది. రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అంది. సవరించిన బిల్లులోని వివాదాస్పద నిబంధనల్లో సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్, వక్ఫ్ బోర్డుల్లో ఇద్దరు ముస్లిమేతర సభ్యులను తప్పనిసరిగా చేరుస్తారు. కనీసం ఐదేళ్లు ఇస్లాంను ఆచరించిన వ్యక్తులు మాత్రమే వక్ఫ్కు ఆస్తులను విరాళంగా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ నిర్ణయంపై విపక్షాలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. ముస్లిం మతాన్ని ఆచరించే వ్యక్తి ఎవరో ప్రభుత్వం ఎలా నిర్ణయిస్తుందని ఆక్షేపిస్తున్నాయి. మతం మారిన వారి విరాళాలు ఇవ్వకుండా నిరోధించడం మతాన్ని ఆచరించే ప్రాథమిక హక్కులలో సమానత్వంపై చట్టంలో జోక్యం చేసుకోవడమేనని విపక్షాలు వాదించాయి. ప్రతిపాదిత చట్టం ప్రకారం గుర్తించబడిన ఆస్తి నేరుగా వక్ఫ్కు చెందదు. స్థానిక కలెక్టర్ దాని యాజమాన్యాన్ని నిర్ణయిస్తారు. కలెక్టర్ స్థాయి కంటే ఎక్కువ ఉన్న అధికారి వక్ఫ్గా క్లెయిమ్ చేయబడిన ప్రభుత్వ ఆస్తులను దర్యాప్తు చేయాలని కూడా బిల్లు ప్రతిపాదించింది. వివాదాల విషయంలో సీనియర్ ప్రభుత్వ అధికారికి ఆస్తి వక్ఫ్కు చెందినదా లేదా ప్రభుత్వానికి చెందిందా అనే దానిపై తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. వక్ఫ్ ట్రిబ్యునల్స్ ద్వారా నిర్ణయాలకు కాలం చెల్లినట్టే. ప్రతిపక్షాలతో పాటు కొందరు ముస్లిం వర్గీయులు బిల్లును వక్ఫ్ ఆస్తులపై నియంత్రణ సాధించడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యగా అభివర్ణిస్తున్నాయి. వక్ఫ్ ఆస్తులను నియంత్రించే పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టాన్ని సవరించడం కోసమే ఈ బిల్లును కేంద్రం తెచ్చింది. పార్లమెంటు ఉభయ సభల్లో బిల్లు ఆమోదం తర్వాత రాష్ట్రపతి ఆమోదం లభిస్తుంది. ఆ తర్వాత సవరణల చట్టం అమల్లోకి వస్తుంది. రాజ్యసభలో వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా నూట ఇరవై ఎనిమిది ఓట్లు, వ్యతిరేకంగా తొంభై ఐదు ఓట్లు రాగా లోక్సభలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది అనుకూలంగా, రెండు వందల ముప్పై రెండు మంది వ్యతిరేకంగా ఓటేశారు. ఇక ఓటింగ్ సందర్భంగా బీజేపీ, కాంగ్రెస్తో సహా అన్ని ప్రధాన పార్టీలు బిల్లును ప్రవేశపెట్టినప్పుడు తమ ఎంపీలు సభలో ఉండాల్సిందేనని, చర్చలో పాల్గొనాలని విప్ జారీ చేశాయి.
పార్లమెంటు వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదించడం ద్వారా సామాజిక ఆర్థిక న్యాయం, పారదర్శకతకు వీలు కలుగుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పారు. సమ్మిళిత వృద్ధి కోసం దేశం చేస్తున్న సమిష్టి అన్వేషణలో స్పష్టమైన మార్పును తెస్తుందన్నారు. కొత్త చట్టం ఇన్నాళ్లు మూగబోయిన గొంతులకు వాయిస్ ఇస్తుందన్నారు. దశాబ్దాలుగా వక్ఫ్ వ్యవస్థలో పారదర్శకత, జవాబుదారీతనం లోపించిందన్నారు. ఇది ముఖ్యంగా ముస్లిం మహిళలు, పేద ముస్లింలు, పస్మాండ ముస్లింల ప్రయోజనాలను దెబ్బతీసిందన్నారు. పార్లమెంటు ఆమోదించిన చట్టాలు పారదర్శకతను పెంచి ప్రజల హక్కులను కాపాడతాయన్నారు. కొత్త మార్పులతో దేశాన్ని మరింత బలంగా నిర్మించగలుగుతామన్నారు. సవరణపై కాంగ్రెస్ అగ్రనేత సోనియాగాంధీ విమర్శలు గుప్పించారు. ఇది రాజ్యాంగంపై దాడి అంటూ దుయ్యబట్టారు. సవరణలు సమాజంలో మత విద్వేషాలకు కారణమవుతాయన్నారు. సవరణలు రాజ్యాంగ విధ్వంసం అంటూ మండిపడ్డారు. అయితే సోనియాగాంధీ వ్యాఖ్యలకు బీజేపీ అంతే ఘాటుగా కౌంటర్ ఇచ్చింది. ఇన్నాళ్లు ప్రైవేటు వ్యక్తులు కోట్లాది రూపాయల ఆస్తులు తమ సొంత జాగీరలా వాడుకుని రగిలించి మతం చిచ్చుపెట్టేలా రాజకీయాలు చేశారు. హిందువుల భూములను లాగేసుకున్నారు. హిందువులను నరక యాతన అనుభవించేలా చేశారు. హిందువులను మభ్యపెట్టారు. భారతదేశంలోని ఎన్నో హిందువుల భూములను కాజేశారు. అయితే ఇప్పటివరకు దేశాన్ని ఏలిన హస్తం పార్టీ వక్ఫ్ వ్యవహారంలో చేసిన తప్పులు ప్రపంచంలో భారతదేశాన్ని పలుచన చేశాయి. ఒకానొక టైంలో పార్లమెంటు భవనాన్ని కూడా లాగేసుకోవాలని వక్ఫ్ ప్రయత్నించిందంటే ఊహించొచ్చు. కాంగ్రెస్ చేతగానితనాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింలను బుజ్జగించే రాజకీయాలు చేస్తూ దేశాన్ని భ్రష్టు పట్టించేందుకు అన్ని ప్రయత్నాలు చేసిందన్నది బీజేపీ వాదన. ఒక్కటి మాత్రం నిజం, మెజారిటీ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చకుండా మైనారిటీ ఆకాంక్షలు నెరవేర్చుతామంటే ఎవరూరుకుంటారు, ఎవరు ఆమోదిస్తారు? ఇన్నాళ్లు అలా నడిచిందని ఇకపైనా అలా నడవాలని కోరుకుంటే ఇప్పటి హిందూ బంధువులు మాత్రం ఉపేక్షించరు, సహించరు, ఆమోదించరు, తిరగబడతారు.